జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలోని తెలంగాణ ఆదర్శ పాఠశాలలో పీఈటీ అనూప్ రెడ్డి ఆధ్వర్యంలో మరియు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పీడి బుట్ల రాజమల్లయ్య ఆధ్వర్యంలో 10వ అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలను శుక్రవారం రోజు అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు యోగా విశిష్టతను వివరిస్తూ విద్యార్థులకు సూర్య నమస్కారాలు, ఆసనాలు, ధ్యానం లాంటి అంశాలను సాధన చేయించారు. ఇలాంటి సాధన ప్రతిరోజు చేస్తే జ్ఞాపక శక్తి పెరిగి ఆరోగ్యంగా ఉంటారని మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ లావణ్య అన్నారు. మన భారతదేశం ప్రవేశపెట్టిన ఈ యోగాను 137 దేశాలకు పైగా యోగాను ఆచరిస్తున్నారని, తద్వారా సమాజ నిర్మాణం జరుగుతుందని ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు విజయేంద్ర అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు, సిబ్బంది పాల్గొన్నారు.
3, నిదానంగా చేతులు పైకి. స్టాప్. అర్ధ పంపేసి పైకి లాగుతాం.
డీప్గా మెడిటేషన్ చేసినట్టయితే నిద్ర కూడా పోతావు, మళ్ళీ లేస్తావు, అది నీకే తెలియదు. అంతటి స్థితిలో ఉండాలి నువ్వు. శ్వాస పైన ధ్యాస పెట్టినప్పుడు ఒక పాయింట్ను మనము కేంద్రీకృతం చేసుకోవాలి. అంటే ఒక రూమ్లో నువ్వు కూర్చొని ఉన్నట్టుగా, నీ ఎదురుగా ఒక గోడ గడియారం ఉన్నట్టుగా దాన్నే నువ్వు చూస్తూ బటక్స్ కింద పెట్టుకోవాలి, మంచిగా దాని మీద కూర్చోవాలి. ఎడమ కాలు బొటన వేలు ఎడమ చేతితో తీసుకొని ఇటు రివర్స్ కింద పెట్టుకోండి. అట్లా ఇక కూర్చోండి. తొడల పైన చేతులు పెట్టుకోండి, వెన్నెముక నిటారుగా పెట్టండి, కళ్ళు మూసుకోండి. అట్లా చేస్తూనే ఉండాలి. ఓకే, ట్రై చేయండి, ఇరగొట్టుకోకండి, మళ్ళీ అంత ఫ్రాక్చర్ అయ్యి 40 రోజులు ఇంట్లో అనుకుంటారు. లేతగా ఉన్న వాళ్ళే తీసుకొచ్చాడ పెట్టుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకో కాలు కూడా సేమ్ దాని మీదకి ఎక్కింది. ఇక ఒక ముద్ర తీసుకోరు, అరే యోగా ముద్ర తీసుకో, ఇట్లా యోగా ముద్ర తీసుకొని ఇక్కడ పెట్టుకో. ఇక చేతులు వెరీ గుడ్, స్ట్రేట్గా స్ట్రేట్ కూర్చో, వెరీ గుడ్ రా మైదర్ గాడు మంచిగా. ఇక తీరా పైకి చేతులు మళ్ళీ ఉత్తాన హస్తాసన్, చేతులు ఎవడాడు షౌటింగ్ ఉండదు, నాన్సెన్స్. నవ్వకురా, పేగులు పట్టుకుంటాయి. ఇప్పుడు స్లోగా నమస్కార స్థితి. ఇంకో శరీర సౌష్ఠవము పొట్ట రాకుండానో లేకుంటే ఇంకా ఇతర అవన్నీ కూడా ఫ్యాట్స్ ఏమైనా ఉండే ఉంటే తగ్గిపోవడం జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి ఈ రోజులలో ఏమైపోతుంది అంటే ఒక ఫ్యాషన్ అయిపోయింది. సిటీలలో అయితే వేలకు వేల డబ్బులు వెచ్చించి మంచి మంచి తెల్ల దుస్తులు వేసుకొని పాష్గా అమెరికాలో కావచ్చు ఇంకెక్కడ కావచ్చు లక్షల రూపాయల ఫీజులు వేల రూపాయల ఫీజులు కట్టి పోయి ధ్యానం చేసేసి కపాలభాతి చేసి 2-3 ఆసనాలు వేసి వచ్చేస్తారు ఇంటికి, ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోతారు. అంటే వాళ్ళకు ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది అనమాట అట్లా చేయడం ద్వారా. వాస్తవానికి కూడా వ్యాయామం చేసే వ్యక్తుల యొక్క నడక తీరు కావచ్చు, లేకుంటే ఆ రోజు ఆయన చేసేటటువంటి చర్యలు కావచ్చు, ఇవన్నీ కూడా ఒక క్రమ పద్ధతి లోపల ఉంటాయి.